పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. లాస్ట్ టైం క్లాస్లో మనం నూట ఎనభై లెసన్లో ద్వితీయ అతిథి కశ్యపుడు గురించి చెప్పుకున్నాం కదా. యాక్చువల్గా అది ఋషుల కథ. కశ్యపుడు ఒక ఋషి, ఆయన భార్య దితి అతిథి. దితి కడుపును పుట్టిన వాళ్ళు దైత్యులు అంటే రాక్షసులు అనుకున్నాము. అతిథి కడుపును పుట్టినటువంటి వాళ్ళు గరుడు, వీళ్ళందరూ పుడతారు, ఆవిడ కడుపును పుడతారు, వాళ్ళంతా కూడా దేవతలు అనుకున్నాం కదా. ఇక్కడ ఒక పాయింట్ మనకు అర్థం కావాలి. తండ్రి ఒకడే కశ్యపుడు. ఒక భార్య ద్వారానేమో రాక్షసులు పుడతారు, ఇంకో భార్య ద్వారానేమో దేవతలు పుడతారు. ఇక్కడ తండ్రి ఒకడే, రాక్షసులు దేవతలు ఆయనకి ఆయన ద్వారా ఆయనలో నుంచే పుట్టొచ్చినప్పుడు వీళ్ళు వికారంగా నల్లగా పెద్ద పెద్ద కూరలు వేసుకుని పెద్ద పెద్ద పళ్ళు వేసుకుని సినిమాల్లో చూపించినంత వికారంగా నల్లగా భయంకరంగా వాళ్ళు ఎందుకుంటారు. దేవతలందరూ కూడా చక్కగా అలంకరణ చేసుకుని చక్కగా చాలా మంచి శరీర సౌష్ఠవం కలిగి ఉండి అందంగా ఎందుకుంటారు. ఇది ఒకసారి ఆలోచిస్తే తండ్రి ఒకడే కదా. ఆలోచిస్తే ఈ వర్ణనలు కానీ లేకపోతే ఆ రూపాలు కానీ వాళ్ళ స్వభావాలు కానీ ఇవన్నీ కూడా సింబాలిక్ ఎక్స్ప్రెషన్. అది అంటే క్రూరత్వం అనేది నిండి ఉంటుంది కాబట్టి రాక్షసుల్లో వాళ్ళ స్వభావంలో క్రూరత్వం ఉంటుంది తప్ప శరీర ఆకారాలు అలా ఉండాలని లేదు. తండ్రి ఒకడే కదా, సీట్ ఒకటే కదా. దేవతల వాళ్ళ స్వభావాలతో వాళ్ళ దేవతా స్వరూపాలు ఆకారాలు అలా అలా వర్ణించబడ్డాయి. కానీ వీళ్ళంతా పూర్తిగా చాలా నల్లగా ఉండి, వాళ్ళు పూర్తిగా చాలా తెల్లగా ఉండి, వీళ్ళు చాలా అందవికారంగా రౌద్రాకారంతో ఉండి, వాళ్ళేమో చాలా సౌమ్యులుగా ఉండి అట్లా ఉండడానికి అవకాశం ఉంటుందా? సో ఇది మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆ ప్రిన్సిపల్స్ మనం అర్థం చేసుకుని సరిపోతుంది. అందుకే మనకి భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఆసురీ సంపత్తి దైవీ సంపత్తి గురించి చెప్తాడు. ఆసురీ సంపత్తి అంటే రాక్షసులు, దైవీ సంపత్తి అంటే దేవతలు. సో వాటి స్వభావాన్ని బట్టి ఆసురీ సంపత్తి దైవీ సంపత్తి అందరిలోనూ సమానంగా ఉంటాయి. కొంతమందిలో కొన్ని ఎక్కువ ఉంటాయి, కొంతమందిలో కొన్ని తక్కువగా ఉంటాయి. కేవలం దైవీ సంపత్తి ఉన్నటువంటి వాళ్ళు దేవలోకానికి సంబంధించిన వాళ్ళు ఏంటారు తప్ప సాధారణంగా మానవ లోకంలో అరవింద్ లాంటి వాళ్ళు, లేకపోతే రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు, లేకపోతే అలాంటి మహా కోవకు చెందినటువంటి మైత్రేయ మహర్షి అట్లాంటి వాళ్ళు ఎవరైనా మహాత్ములు తప్పిస్తే సాధారణంగా ప్రతి మానవుల్లోనూ కూడా ఆసురీ సంపత్తి ఉంటుంది, దైవీ సంపత్తి కూడా ఉంటుంది. రేషియో మారుతుంది అంతే.
కాబట్టి మనకి ఏం చెప్పాలి, మనలో ఉన్న అసురుల్ని, రాక్షసీ ప్రవృత్తిని, ఆసురీ ప్రవృత్తిని మనం దాన్ని శమింపజేసుకొని దాని నుంచి బయటకు వచ్చి దైవీ సంపత్తిని మనం పెంచుకోవాల్సి అని యోగం చెప్తుంది, పురాణాలు చెప్తాయి. అట్లా అర్థం చేసుకోవాలి ఎప్పుడు కూడా మనం. మన అందరిలోనే అన్ని లక్షణాలు ఉంటాయి. ఇలా ఏ లక్షణాలు మనం తగ్గించుకోవాలి, ఏ లక్షణాలు పెంచుకోవాలి అనేటటువంటిది మన తాలూకు సంకల్పం మీద, మన తాలూకు ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. అదే సింబాలిక్గా చెప్పిన దాన్ని మనం దైనందిన జీవితంలోకి తెచ్చుకునేటప్పుడు జాగ్రత్తగా అర్థం చేసుకుని దాన్ని మనం సాధనలోకి తెచ్చుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ ఇబ్బంది ఏం కలుగుతుందంటే, అదే కథలండి మాస్టర్ గారు చెప్తున్నారు కదా, సింబాలిక్ తప్ప జరిగినవి కాదవి, భౌతికంగా జరిగినవి కాదండి, సింబాలిక్గా చెప్తున్నారు కదా అని దాన్ని అట్లాగా వదిలేబోకండి. కథలో కొంత కథ జరుగుతుంది, దాని మీద సింబాలిజంని వాళ్ళు సూపర్ ఇంపోజ్ చేసి మనకి సృష్టి ధర్మాలు కానీ, యోగ సాధన కానీ, లేకపోతే అస్ట్రానమికల్ కొన్ని కొన్ని కాలిక్యులేషన్స్ కానీ, బ్రహ్మాండ పిండాండం తాలూకు కొన్ని విశేషాలు కానీ మనకు సూపర్ ఇంపోజ్ చేసి చెప్తారు. దాన్ని సాధనలోకి తీసుకోవడం అనేటటువంటిది మన వివేకం మీద ఆధారపడి ఉంటుంది. ఇది మనం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? పశు సంపద వృషభ రాశి అధీనంలో ఉండగా పాలు, పాలతో ఉత్పన్నమయ్యే పదార్థాలు కర్కాటక రాశి కిందకి వస్తాయి. రెండు పక్క పక్కన ఉంటాయి పశువులు, పశువులు ఇచ్చే పాలు, పాల నుంచి వచ్చే పదార్థాలు. పశు సంపద అంతా కూడా వృషభ రాశి తాలూకు ఆధిపత్యం కింద ఉంటే ఆ పశువులు ఇచ్చేటటువంటి పాలు కానీ, పాలు ఉత్పత్తులు కానీ, పదార్థాలు కానీ ఇవన్నీ కూడా కర్కాటక రాశిలో ఉంటాయి. మిథున రాశి సారీ వృషభ రాశి వాడు ఏ వ్యాపారం చేయాలి అంటే మనం ఏం చేస్తాము, డైరీ ఫార్మ్ లాంటివి పెట్టుకోమని చెప్తాము. కర్కాటక రాశి వాడు ఏ వ్యాపారం చేసుకోవాలంటే పాలు అమ్ముకుని ఆయన డైరీ ఫార్మ్ పెట్టుకుని పాలుని తయారు చేసి పెట్టుకుంటాడు. ఆ గేదెల్ని ఆవుల్ని పెట్టుకుంటాడు, పాలు పితుక్కుని స్టోర్ చేసుకుంటాడు. వృషభ రాశి. కర్కాటక రాశి ఏం చేస్తాడు, ఆ పాలు తెచ్చుకుని పెరుగు తోడు పెట్టుకుని పెరుగు అమ్మడమో, అందులో తీసినటువంటి నెయ్యి అమ్ముకోవడమో, లేదా పాలు అమ్మటమో దాంతో వ్యాపారం చేస్తాడు. ఈ సటిలిటీస్ మనం గుర్తుపెట్టుకోవాలి. మీనానికి కర్కాటకానికి మాస్టర్ పోలికి చెప్పారు. స్వరపేటికి అంతా కూడా మిథునం అని చెప్పారు. శ్వాస ప్రక్రియ అంతా కూడా కర్కాటకం అని చెప్పారు. అది గుర్తుంటే మనకేం తెలుస్తుంది, మెడికల్ ఆస్ట్రాలజీలో ఏ భాగానికి ఎక్కడ వ్యాధి వస్తుందో, దాని దానికి ఏ వ్యాధి వస్తుందో, దానికి ఏ రాశి ఆధిపత్యం వస్తుందో తెలుస్తుంది. ఇది ఎప్పుడు కూడా ఈ సటిల్ డిఫరెన్సెస్ మనం గుర్తుపెట్టుకోవాలి. పాలు, నెయ్యి అనే రెండు ఆహార పదార్థాలు గుప్త యోగ సాధకునికి చాలా అనుకూలమైనవి. గుప్త యోగ సాధకుడు అంటే అక్కల్టిస్ట్ అని అర్థం ఇంగ్లీష్లో. ఆయనకి ఏంటంటే పాలు, నెయ్యి అనే రెండు ఆహార పదార్థాలు గుప్త యోగ సాధకునికి చాలా అనుకూలమైనవి. అవి అతని కోశాన్ని పరిశుద్ధం చేసి అతని ఆత్మకి పోషణ ఇచ్చి అది అంతఃకరణ నిర్మాణానికి కావాల్సిన సామగ్రిని సమకూరుస్తుంది. ఇక్కడ మీరు యూట్యూబ్లో వాటిలో వీటిలో కనిపించేటటువంటి ఆ డైట్ మీద చెప్పే ప్లాన్స్ ఇక్కడ మీరు ఇక్కడ తీసుకో తీసుకోవద్దు. పాలు అంటే ఆవు పాలు అని మీరు గుర్తుపెట్టేసుకోండి. నెయ్యి అంటే ఏంటంటే ఆవు పాల్లోని తీసిన నెయ్యి. ఆ పాల నుంచి నెయ్యి తీయడం అంటే పాల నుంచి డైరెక్ట్గా నెయ్యి తీస్తారు ఇప్పుడు, అలా కాదు, మిషన్స్ పెట్టి. ఆవు పా పాలు నెయ్యి అంటే ఆవు పాలు, నెయ్యి అంటే ఆ పాలుని మరగబెట్టి పెరుగు తయారు చేసి చిలికి అందులోంచి వెన్న తీసి ఆ వెన్నలోంచి నెయ్యి తీస్తారు కదా, దాన్ని నెయ్యి అంటారు. ఆ పాలు గురించి ఆ నెయ్యి గురించి మాస్టర్ గారు చెప్తున్నారు. అది మీరు ఈ రెండు కూడా చక్కటి పోషణ ఇస్తాయి. ఇది శరీర పోషణ మాత్రమే కాకుండా అంతఃకరణ నిర్మాణానికి కావాల్సిన సామగ్రిని సమకూరుస్తుంది. అంతఃకరణ శరీరం అని చెప్పి మనకి ఒకటి ఉంటుంది. ఈ భౌతిక శరీరం కాకుండా లోపల ఒక శరీర నిర్మాణం అవుతుంది. ఎప్పుడు నిర్మాణం అవుతుంది అది? రాగద్వేషాలు కామక్రోధాలు అన్నీ కూడా పూర్తిగా బయటికి వెళ్ళిపోయిన తర్వాత స్వచ్ఛమైనటువంటి నిర్మలమైనటువంటి ఒక స్థితి మనస్సుకి లభించిన తర్వాత స్థూల శరీరం అనేది సూక్ష్మ శరీరం నుంచి విడివడి అటాచ్మెంట్ రెండింటికి మధ్య తగ్గి సూక్ష్మ శరీరం అనేది విడిపడిన తర్వాత తను చేసేటటువంటి ధ్యాన ప్రక్రియలతో కానీ, తన తాలూకు సంకల్ప బలంతో కానీ, తన జీవన విధానంతో కానీ, యజ్ఞార్థమైన జీవన విధానంతో విధానంతో కానీ లోపల అంతఃకరణ శరీరం నిర్మాణం అవుతుంది. దానికి కావాల్సిన ఆహారాలు వేరే ఉంటాయి. అంటే ఆ శరీరానికి కాదు, ఏ ఈ శరీరానికి ఎట్లాంటి ఆహారాలు మనం ఇచ్చినట్లయితే లోపల అంతఃకరణ శరీరం నిర్మాణం అవుతుంది. ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే చాలా బరువుగా ఉండే ఆహారం కానీ, బరువు అంటే నా ఉద్దేశం వెయిట్ అని కాదు, ఎక్కువ స్థూలంగా ఉండే ఆహారం కానీ, ఎక్కువ పరిణామంలో పరిమాణంలో ఉండే ఆహారం కానీ, జీర్ణం కావడానికి చాలా సమయం తీసుకునే ఆహారం కానీ, చాలా స్పైసీగా ఉండే ఫుడ్ కానీ, లేకపోతే మాంసాహారం లాంటి పదార్థాలు కానీ, ఇలాంటివన్నీ తీసుకున్నట్లయితే ఇది క్వాంటిటీ ఆఫ్ the food అంటాం దీన్ని మనం. ఇవన్నీ తీసుకుంటే ఏమవుతుందంటే లోపల ఉండే సూక్ష్మ శరీరం అనేది మనకు తయారు కావడానికి చాలా టైం పట్టేస్తుంది. ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే ఆహారం తీసుకోగానే జీర్ణం అయిపోవాలి. కరెక్ట్గా చెప్పాలంటే మీకు ఒకే ఒక ముక్కలో చెప్పాలంటే ఆహారం తీసుకున్న తర్వాత నిద్ర రాకుండా ఉండాలి నెంబర్ వన్. ఆహారం తీసుకున్న తర్వాత పొట్ట బరువెక్కకుండా ఉండాలి నెంబర్ టూ. ఆహారం తీసుకున్న తర్వాత చాలా వేగంగా అరిగిపోవాలి నెంబర్ త్రీ. ఆహారం తీసుకున్న తర్వాత మనకి శరీరానికి అలసట రాకూడదు నెంబర్ ఫోర్. అటువంటి ఆహారం తీసుకోవాలి. అంటే పాలు, వెన్న, నెయ్యి, మజ్జిగ, అదే ఫ్రూట్స్, అదే కాయగూరలతో ఉన్నటువంటి ఆహారం, వెజిటబుల్ ఫుడ్. కాయగూరల్లో కూడా చాలా ఈజీగా డైజెస్ట్ అయ్యి ఫైబర్ ఇది fibre rich and protein rich రిచ్ అనే పదం నిజానికి వాడకూడదు. ప్రోటీన్స్ అన్ని అన్ని మినరల్స్ అన్ని సమానంగా ఉండేటటువంటి ఆకుకూరలు, కాయగూరలు లాంటివి తీసుకుని రైస్ కొంచెం తగ్గించి రైస్ తగ్గించి మిగతా అన్ని ఎక్కువగా ఉన్నట్టుగా మనం చేసుకున్నాం అనుకోండి ఫుడ్లో అరేంజ్మెంటు, అది క్రమక్రమంగా క్రమక్రమంగా అందులో తేనె ఒకటి, నెయ్యి ఒకటి, ఇవన్నీ కూడా లోపల సూక్ష్మ శరీరానికి ఆహారంగా కూడా అవి మా సూక్ష్మ శరీరం బాగా తయారు కావడానికి కూడా పనికి వస్తాయి. ఇది సింపుల్ ఏంటంటే అన్న అనంతర భుక్తాయాసం అంటాం కదా, అది లేకుండా మనం ఆహారం తీసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. సో అతని ఆత్మకి పోషణ ఇచ్చి అతని అంతఃకరణ నిర్మాణానికి కావాల్సిన సామగ్రిని సమకూరుస్తుంది. అన్ని వేద క్రతువుల్లోనూ పాలు, వెన్న, నెయ్యిలతో ఆహుతులు ఇవ్వటం వల్ల మహోత్తరంగా ప్రకాశిస్తున్న అగ్ని యొక్క వైభవములను స్తుతిస్తారు. అది ఏ యజ్ఞం చేసినా ఏ క్రతువు చేసినా కూడా అది ఏం చేస్తారంటే పాలు కానీ వెన్న కానీ నెయ్యి కానీ వేసి ఆ వెన్న నెయ్యితో నెయ్యి నెయ్యితో ఆహుతులు ఇవ్వడం వల్ల ఎంత అగ్ని ఎంత మహోత్తరంగా ప్రకాశిస్తుందో ఆ అగ్ని వైభవాన్ని స్తుతిస్తారు సుమా అని చెప్తున్నారు. ఎందుకంటే ఆ నేతితో అగ్ని అంతలా ప్రజ్వరిల్లుతుంది, దాన్ని స్తుతి స్తుతిస్తారు సుమా అని చెప్తున్నారు. నెయ్యిని ఆధ్యాత్మిక వీర్యమని మరియు జ్యోతి యొక్క ఇంధనమని వర్ణించారు. నెయ్యిని ఆధ్యాత్మిక వీర్యము అని, వీర్యము అంటే శక్తి. ఇక్కడ ఇది శరీరానికి ఎలాంటిదంటే ఆధ్యాత్మిక వీర్యము అని జ్యోతి యొక్క ఇంధనమని వర్ణించారు. జ్యోతికి ఇంధనం అంటే ఏంటి? వెలుగా వెలగాలంటే, ఒత్తి వెలగాలంటే దాంట్లో మనం నెయ్యి వేస్తాము. అట్లాగే మనలో ఉండేటటువంటి అగ్ని కూడా ఉద్దీపనం చెందాలనుకున్నప్పుడు ప్రతిరోజు నెయ్యి వాడవలసిన అవసరం ఉంది. ఎలాంటి నెయ్యి చెప్పా కదా నేను, పాలు తొడుగు తోడుపెట్టి దాన్ని చిలికి వెన్న చేసి దాన్ని నెయ్యి చేసుకునేటటువంటి ఆవు నెయ్యి అనేటటువంటిది మన మేధస్సుకు కానీ, అంతఃకరణ శరీర నిర్మాణానికి కానీ, సూక్ష్మ శరీర నిర్మాణానికి కానీ, ఆధ్యాత్మిక సాధనకు కానీ, యోగ సాధన కానీ పనికొస్తుంది సుమా అని చెప్పారు. ఏ కొలెస్ట్రాల్ అనేటటువంటి థియరీ ఇక్కడ మాస్టర్ గారు దాన్ని యాక్సెప్ట్ చెయ్యరు. ఏ నెయ్యిలో కొలెస్ట్రాల్ ఉందో పాల్లోంచి నేరుగా తీస్తారు కదా నెయ్యి, అందుకని గేదె నెయ్యి లాంటివి, జెర్సీ ఆవుల నెయ్యి, ఆవుల్లో కూడా జెర్సీ ఆవుల నెయ్యిని వాడరు, మూపురం ఉన్నటువంటి ఆవు నెయ్యితే వాడతారు హోమాల్లో కానీ వీటిలో కానీ. ఇది గుర్తుపెట్టుకోండి. లోహముల్లో రజితము ఈ రాశి అతి ఆధిపత్యం కిందకి వస్తుంది, అంటే వెండి కర్కాటక రాశి కింద వస్తుంది. ఈ లోహానికి మనస్సు యొక్క ప్రతిస్పందన శక్తితో నేరుగా సంబంధం ఉంది. వెండితో వెండికి మనస్సు యొక్క ప్రతిస్పందన రియాక్షన్స్ ఉంటాయి కదా, దానికి సంబంధం ఉంటుంది సుమా అని చెప్తున్నారు. అది సునిశ్చిత తత్వాన్ని, సెన్సిటివిటీ, ప్రతిచర్య లక్షణాన్ని, రెస్పాన్సివ్నెస్, ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది. అంటే మనలో ఉండే బాగా సెన్సిటివిటీని కానీ దేనికైనా స్పందించడం, ప్రతిచర్య లక్షణాలు కానీ ఇది కర్కాటక రాశి సూచిస్తుంది. ఈ అంశాన్ని హోమియోపతి చెందిన దశలు ఔషధ గుణాలను ప్రత్యేక అధ్యయనం చేయడం ద్వారా బాగా నిరూపించారు. హోమియోపతిలో ద్రష్టలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారు అన్నట్లయితే ఈ గుణాన్ని గమనించి ఈ ఈ వెండి నుంచి కూడా మందులు తయారు చేయడం అనేది మొదలుపెట్టారు. అర్జెంట్ నైట్రికం ఇవన్నీ కూడా వెండి నుంచి తయారు చేసేటువంటి మందులు. సో కాబట్టి మనకు ఒక లింక్ ఇచ్చారు మాస్టర్ ఇక్కడ, అంటే ఒక న్యూ ఐడియా, ఒక కాన్సెప్ట్ ఇచ్చారు. హోమియోపతిలో ఖనిజాలతో చేసినటువంటి ప్లాటినం ఉంటుంది, ప్లాటినా ఉంటుంది, అలాగే ఆరమెట్ ఉంటుంది, బంగారంతో తయారు చేస్తారు. అర్జెంట్ నైట్రికం ఉంటుంది, అది వెండితో తయారు చేస్తారు. అలా రాగితో తయారు చేస్తే అలాంటి కొన్ని మందులు ఉండడానికి మనకి హోమియోపతిలో అవకాశం ఉంది. సో ఏ రాశిలో పుట్టాడు, ఏ రాశిలో ఏ గ్రహాలు ఉండడం వల్ల అనారోగ్యం అనేది చేసింది, ఈ బ్యాక్గ్రౌండ్ కూడా, అంటే ఈ అస్ట్రాలజికల్ బ్యాక్గ్రౌండ్ కూడా, అస్ట్రాలజికల్ బ్యాక్గ్రౌండ్ అంటే ఇలాంటి అస్ట్రాలజికల్ బ్యాక్గ్రౌండ్ ఏర్పాటు చేయడం ద్వారా హోమియోపతిలో డ్రగ్ సెలక్షన్కి కొంచెం వెసులుబాటు ఎక్కువగా ఉంటుంది అని చెప్తున్నారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో. ఓం శాంతి శాంతి శాంతి.